కార్తీక మాసం ముగింపు సందర్భంగా భీమడోలు వ్యాప్తంగా పోలీస్ వర్గం వేడుక వైభవంగా కన్నుల పండుగగా జరిగింది. సోమవారం తెల్లవారుజాము మూడు గంటల నుంచి భీమడోలు మండలంలో ఉన్న గుండుగొలను, పాతూరు, భీమడోలు, కురెళ్లగూడెం, పోళ్లలోని గోదావరి కాలువగట్టు తీరంలో ఘాట్లు దీపకాంతులతో మెరిసిపోయాయి. మహిళలు అరటి దొప్పల్లో దీపాలు వెలిగించి భక్తితో నమస్కరించి కాలువలో వదిలి మొక్కులు చెల్లించుకున్నారు. బ్రాహ్మణులకు దీపదానాలు చేశారు. పోలీస్ వర్గం కథ విన్నారు. ఈ సందర్భంగా ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. సందర్భంగా పండితులు సీతారామయ్య మాట్లాడుతూ భీమడోలు కాలువగట్టు కనకదుర్గమ్మ ఆలయం వద్ద తెల్లవారుజాము నుండి భక్తులు భారీగా విచ్చేసి పుణ్యస్నానాలు ఆచరించి దీపాలు విడిచిపెట్టారని, కార్తీక స్నానం, దీపారాధన వ్రతదీక్షగా చేసిన మగువలు మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు ఉద్యాపన చేసుకుంటారని తెలిపారు.
ఏడు చేస్తే పోలి మాత్రం చక్కలాలు కూడా శివకేతులు అంటే కార్తీక మాసంలో విష్ణుమూర్తి అంటే
వెంకటేశ్వరరావు, నీ పేరమ్మా? మా భవానీ అక్షిత్ అక్షిత్ కార్తికేయుడు నామధేయం.
విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపతేతీం హ్రీం స్మరామి. వేదే సంతో సర్వేంద్రావంతో మరుతో విష్ణుర్గ్నిః మమాంతర్.
ఒక ఊళ్ళో ఒక చాకరమ్మాయి ఉండేది. ఆవిడకి ఏడుగురు కొడుకులు. ఆ ఏడుగురు కొడుకులు కూడా వివాహాలు జరిగాయి. ఏడో కోడలు కడసారపు కోడలు పేరు పోలి. యాగం చేసి బ్రాహ్మణులు పిలిచి దానాలు ధర్మాలు చూడగబెట్టి అభిషేకాలు రకరకాల పూజలు అంటున్నారు. కానీ ఈ పోలిని బతుకుండగానే స్వర్గానికి తీసుకురండి అని చెప్పి ఇలాంటి రోజున విష్ణుమూర్తి ఆ యొక్క హర హర గోవింద.
తీసుకుంటావా? దీర్ఘాయుష్మాన్ భవ సర్వదా శుభస్సు శుభం భూయాత్. తీసుకెళ్ళాలంటే అలాగే శాలిగ్రామ దానం చేసి.